తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాలుగవ జిల్లా మహాసభలు సూర్యాపేటలో అంగరంగ వైభవంగా జరిగాయి. రాష్ట్ర నాయకులు మామిడి సోమయ్య మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయమని, జర్నలిస్టులకు ఎప్పటికీ అండదండగా ఉంటామని, వారికి హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు మరియు ఇండ్ల స్థలాలు ఇప్పించేంత వరకు కృషి చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉన్నట్లయితే ఏదైనా సాధించవచ్చని, ప్రభుత్వాలు మనల్ని మోసం చేస్తున్నాయని, అందుకనే అందరూ ఐక్యంగా ఉండి ఐక్యతతో అన్నీ సాధించుకోవాలి, ఐకమత్యంతో ఉండాలని అన్నారు.
ముప్పై ముప్పై ఒకటో ప్లాట్లను తీసుకొని మన అప్పుడు మంత్రి, ఇప్పుడు మాజీ మంత్రితో మాట్లాడి కొంతమంది మిత్రులకు ఇవ్వడం జరిగింది. అదే సమయంలో కొన్ని యూనియన్లను అప్పుడు మేము ఆ యూనియన్లో కొనసాగుతూ సభ్యులుగా కొనసాగుతున్నాం. ఆ యూనియన్లను అడగడం జరిగింది. మరి ఈ విధంగా చేసినప్పుడు వాళ్ళు ఒక సంఘం తరపున ఒక ముప్పై ఇప్పించగలిగారు, మన సంఘాలు కూడా ఉన్నాయి కదా, మనం కూడా ముప్పై నలభై ఇప్పిస్తే పేద జర్నలిస్టులు చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుందిగా అంటే నాయకుడు నాయకుడుగానే మిగిలిపోయిండు, కార్యకర్త కార్యకర్తగానే మిగిలిపోయిండు. ఆ ప్రస్తావన అక్కడ దాకా చేరినా కూడా వాళ్ళ జేబులు నింతాయా లేదా మాకు ఇండ్లు వస్తాయా అనే ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళే పంచాలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు సాగకుండా చేసే తప్ప ఒక్క చిన్న జర్నలిస్ట్ కూడా ఉపయోగపడే పరిస్థితి రాలేదు. అదే సమయంలో నేను సాక్షిలో పనిచేస్తున్నా. కలెక్టరేట్లో వెంకట్రావు సార్ కలెక్టర్గా కొనసాగుతున్నాడు. ఒకరోజు మమ్మల్ని పిలిచి, శ్రీనివాస్ మాకు కొంచెం దగ్గరగా ఉండే, శ్రీనివాస్ కలెక్టరేట్లో పది పదకొండు మంది రిపోర్టర్లు ఉన్నట్టున్నారు, ఒక ప్లాట్ ఉంటే చూసుకోండి అమ్మా, నా తరపున మీకు సహాయం చేస్తానన్నాడు. ఈ విషయాన్ని కూడా సరే మనం కింది స్థాయిలో ఉన్నాం, కింది స్థాయిలో మీన్ రిపోర్టర్గా ఉన్నాం, స్టాఫర్లం కాదు, బ్యూరోలం కాదు, రిపోర్టర్గా ఉన్నాం, పైన సంఘాల నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామని దృష్టి తీసుకెళ్తే దాన్ని ఒక అడుగు కూడా ముందుకు పనియలేదు. ఒక వంద సార్లు అడిగారు సార్ నన్ను, ఏమైంది శ్రీనివాస్ ప్లాట్ చూసుకోలేదా, ఏమైంది శ్రీనివాస్ భూమి చూసుకోలేదా. కానీ ఆ ఒక్క కార్యక్రమం కూడా మనం ఏమైనా చేద్దామంటే అబ్బో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు ప్లాట్లు చూసుకుంటారట, వాళ్ళు కబ్జాలు చేస్తారట అనే ప్రస్తావన వచ్చేది. ఆ స్థాయి నుండి మనం కూడా ఓ సంఘంలో ఉంటే బాగుండు, జర్నలిస్టుల సమస్యలపై మనం కూడా పోరాటం చేయాలి, మనకు ఒక సంఘం అంటూ అండ కావాలి, ఈ కార్యకర్తగా మనం పనిచేస్తే ముందుకు సాగనేరనే ఉద్దేశంతో అన్నగారు పిలవగానే అన్న నేను తప్పకుండా వస్తా అని ఇందులోకి రావడం జరిగింది.
ఇక మనకిప్పుడు ప్రధానంగా మన సంఘం ముందు మన జర్నలిస్ట్ సమస్యను ఉంచాల్సిన అవసరం ఏర్పడింది, ఉంచాలి. ఇందులో ప్రధాన సమస్య అక్రిడేషన్స్. ఈ అక్రిడేషన్లో టూ ఫిఫ్టీ టూ జీవో చూస్తే చాలామంది పెద్ద పత్రికలే కావచ్చు, చిన్న పత్రికలే కావచ్చు, యూట్యూబ్లే కావచ్చు, ఛానల్లే కావచ్చు, చాలామంది రిపోర్టర్లు అక్రిడేషన్లను కోల్పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ మన జిల్లాలో గత సంవత్సరం, గత ఐదు సంవత్సరాల క్రితం కానీ గత మూడు సంవత్సరాల క్రితం కానీ ఇచ్చినటువంటి అక్రిడేషన్ చూస్తే ఫస్ట్ సారి ఆరు వందల యాభై అక్రిడేషన్లు ఇచ్చినాం, రెండోసారి వచ్చినప్పటికి ఏడు వందల డెబ్బై అక్రిడేషన్లు ఇచ్చినాం. ఈ జీవో ప్రకారం చూస్తే రెండు వందల నుంచి రెండు వందల యాభై అక్రిడేషన్లు దాటవని అనిపిస్తుంది. అంటే దాదాపు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది జర్నలిస్టులు అక్రిడేషన్లను కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మన సంఘం ముందు ఈ యొక్క జీవోను సవరించే బాధ్యతను మన సంఘం తరపున కూడా తీసుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా హెల్త్ కార్డులు అయితేంది, ఈ హెల్త్ కార్డుల విషయంలో కొన్ని హాస్పిటళ్ళకు హెల్త్ కార్డులు ఎలా ఉందని చెప్తున్నారు. ఆడికి పోయినాక మేము వర్తించట్లేదు, లేదా మాకు గవర్నమెంట్ డబ్బులు రావట్లేదు, మేము చేయట్లేదు అని చెప్తున్నారు. ఈ విషయాన్ని కూడా సంఘం గుర్తించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక సాధారణంగా జర్నలిస్టుకు ఉండేది ఏంటంటే ఉద్యోగ భద్రత. మనకెవ్వరికి కూడా ఇక్కడ ఉద్యోగ భద్రత లేదు, ఎవరికి ఉద్యోగ భద్రత అనేది లేదు. కానీ ఉద్యోగ భద్రత విషయం కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందని కోరుతున్నాను. అట్లాగే భద్రత విషయంలో చూసినట్లయితే అనేక సమస్యలు ఉన్నాయి. మనం ఎక్కడో ఎవరో చూస్తాం, మన మనసు ఊరుకోదు, పేదలు నష్టపోతున్నారు అనిపిస్తుంది, ఏదో రాద్దాం అనుకుంటాం. రాయగానే ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ స్టార్ట్ అవుతుంది. వాడెవడు రాయడానికి, ఎందుకు రాశాడు, ఏం రాసిండు అని కేసులు దాకా పోతున్నాయి. చాలా సంఘటనలు చూసాం, కేసులలో పోవడం, కేసులలో పోయినాక బెయిల్ రాకపోవడం, అసలు కేసు పెట్టకుండా కూడా స్టేషన్లో మూడు నాలుగు రోజులు ఉంచినటువంటి పరిస్థితులు మన సూర్యాపేట జిల్లాలోనే ఉన్నాయి. కోదాడ పట్టణంలో ఇటీవల కాలంలో ఒక యూట్యూబ్లో అంటే యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఏదో ఒక సమస్య రికార్డ్ చేసినటువంటి సమస్య, ఎవిడెన్స్ ఉన్నటువంటి సమస్యను పోస్ట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు మూడు రోజుల పాటు స్టేషన్లో ఉంచి వేధింపులకు గురి చేసిన విషయాన్ని మన సంఘం దృష్టికి తీసుకెళ్తున్నాను. కానీ అక్కడ ఎవరు కూడా అతని బాధను ఎవరు పట్టించుకోలేదు. తర్వాతకి అతనే కాళ్ళ వెళ్ళబడి బయటికి రావడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, నిత్యం జరుగుతూనే ఉన్నాయి. కొందరేమో ఏమోలే రాస్తాం పోతాం అనే కొందరు చూసినా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. కానీ మన వృత్తి చూసి చూడనట్టు వదిలేయడం కాదు కాబట్టి కొంతమంది ఒక అడుగు ముందుకేసి రాస్తున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి వారి కోసం రక్షణ కోసం ఏదైనా అవకాశం ఉంటే చూడాలని తెలుపుతున్నాను. ఇక గత తెలంగాణ ఉద్యమం తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి జర్నలిస్టులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు.
ఇచ్చినామంటే ఇచ్చినాం అక్రిడేషన్లు, ఇచ్చినామంటే ఇచ్చినాం హెల్త్ కార్డులు. ఇక ఇళ్ల స్థలాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, రక్షణ లేదు, మనకు జీతము లేదు, భత్యము లేదు. ఇలాంటి పరిస్థితుల్లోనే మన రిపోర్టర్లు బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ యొక్క విషయాన్ని కూడా సంఘం పెద్దలు గుర్తించాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ఎక్కువ మాట్లాడ.
సమస్యలు రాబోయే రోజుల్లో మనము పెద్ద ఎత్తున బండి విజయ్ గారు చెప్పారు అప్పుడే, మేము ప్లాన్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద జైత్రయాత్రలాగా చేసేసి ప్రజలను ఇటు జర్నలిస్టులు అందరినీ చైతన్యపరిచి ప్రభుత్వంపై మనం తిరుగుబాటు చేయకపోతే ఈ సమస్యలు పరిష్కారం కావాలని చెప్పేసి ఒకసారి మనం అందరం కూడా దానికి సమాయత్తం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సూర్యాపేట జిల్లా మీద నాకు చాలా అభిమానం, ప్రేమ ఉంది. ఎందుకంటే ఈ జిల్లా వాడిని నేను, ఈ జిల్లా వాడిని కాబట్టి నాకు చాలా ప్రేమ ఉండే. గతంలో కూడా ఈ సంఘాన్ని ఇక్కడ చాలా బలంగా చేద్దామని ప్రయత్నం చేశాను. కానీ కొంతమంది కుట్రదారులు, వారి జర్నలిస్టులు అంటే వారికి ప్రేమ లేదు, వారికి కావాల్సింది పైరవీలు, డబ్బులు సంపాదించుకోవడము, పక్క జర్నలిస్టుని అణిచివేయడం, అలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి సంఘంలో సంఘం ముందుకు పోలే. నేను ఆ రోజు జరిగిన మహాసభలో మొత్తం కూడా ఇప్పటి వరకు సభ్యుల సంఖ్య పెంచలేదు. ఓన్లీ అరవై మంది సభ్యులతో వాళ్ళు అదే కంటిన్యూ చేశారు. కానీ ఇవాళ ఇక్కడికే ఇంతమంది వచ్చారంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళ పాత వాళ్ళ అనేది కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇంతమంది ఉన్న జర్నలిస్టుని సంఘంలో సభ్యులుగా చేరకుండా అడ్డుకొని వాళ్ళే పదవులు తీసుకొని ఒక్కొక్కరు రెండు సార్లు మూడు సార్లు పదవులు తీసుకొని ఇవాళ జానయ్య గారికి అప్పుడే చెప్పిన, జానయ్య నువ్వు చేయి విడుస్తున్నావు సంఘాన్ని, నువ్వే ఉండాలి. ఎందుకంటే ఆయన గురించి నాకు తెలుసు, జానయ్య గురించి కష్టపడతాడు, పనిచేస్తాడు. ఆయన ఉండమంటే లేదు సార్ నేను వాళ్ళకు అవకాశం ఇస్తాను, నేను కాకపోతే రాష్ట్ర కమిటీలోకి వస్తానని తప్పుకున్నాడు. కానీ ఇవాళ సంఘాన్ని ఏం చేశారు, విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేశారు. ఒక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు చెప్తే వినరా నాయకత్వం? అలాంటి వ్యక్తులు మన తోటి జర్నలిస్టుల మీద దాడులు చేయడం, తిట్టడం అలాంటివి చేసేది. కాబట్టి సంఘంలో అలాంటి వారికి స్థానం లేదు. అలాంటి వ్యక్తులకు ఎక్కడ కూడా సంఘంలో అవకాశం ఇయ్యం. అలాంటి వాళ్ళని ఉంటే మాత్రం దయచేసి ఆ సంఘం నుంచి సంఘం నుంచి మేము బయటికి పంపిస్తాం. జర్నలిస్టులకు అండగా ఉండి ఆదుకోవాలి, సంఘాన్ని బలోపేతం చేయాలి. అలాంటి వ్యక్తులు మాత్రమే ఈ సంఘంలో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.